Hello viewers, welcome to our channel. చాలామంది కామన్గా హెవీ వెయిట్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. అంటే మేబీ మనకి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, లేదంటే లైఫ్ స్కెడ్యూల్స్ వల్ల కావచ్చు, మనకి హెవీ వెయిట్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అండ్ కొన్నిసార్లు ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం ద్వారా, హెరిడిటరీ ద్వారా, అంటే ఫ్యామిలీలో పర్సన్స్, పేరెంట్స్ కావచ్చు, గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, ఇలా వాళ్ళు కూడా ఒబేస్డ్గా హెవీ వెయిట్గా ఉండడం ద్వారా కూడా ఈ హెవీ వెయిట్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అయితే ఈ వెయిట్ని మనం మేనేజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. లేదు అంటే మనకి డయాబెటీస్ లేదంటే వేరే ఇతర హార్ట్ రిస్క్స్ వచ్చాయి, అంటే హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్స్ అనేవి ఉంటాయి. అండ్ చాలా మనకి కీళ్ళ నొప్పులు లేదంటే మోకాళ్ళ నొప్పులు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అండ్ మనకి ఎప్పుడైతే వెయిట్ బాగా మేనేజ్ చేసుకుంటామో బాడీ అనేది హెల్తీగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది. సో వెయిట్ మేనేజ్ చేసుకోవడానికి ఇక్కడ మనము డైట్ని మెయింటైన్ చేస్తూ కూడా కొన్ని డ్రింక్స్ అనేవి మనం ఫాలో అయినట్లయితే మనకి ఆ వెయిట్ లాస్ జర్నీ అనేది ఇంకా ఫాస్ట్ అవుతుంది. ఫాస్ట్గా వెయిట్ లాస్ అనేది మనకి ప్రమోట్ అవుతుంది, బూస్టప్ అవుతుంది అనమాట. సో ఇవేంటి అంటే మనకి మెటబాలిజం పెంచడము, డైజెషన్ ఇంక్రీజ్ చేయడము, ఇలాంటి డ్రింక్స్ మనము అంటే మెటబాలిజంని పెంచే డ్రింక్స్ కానీ డైజెషన్ ఇంక్రీజ్ చేసే డ్రింక్స్ కానీ మనం ఇంక్లూడ్ చేసుకుంటే వెయిట్ లాస్ ఇంకా మనం ఫాస్ట్గా అవ్వచ్చు. సో ఇక్కడ ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్గా తీసుకోవాల్సింది ఏంటి అంటే గ్రీన్ టీ పౌడర్ తీసుకోవాలి. ఏదైనా గ్రీన్ టీ బ్యాగ్ అయినా పౌడర్ అయినా ఏదైనా పర్లేదు. నెక్స్ట్ దాల్చిన చెక్క తీసుకోవాలి. నెక్స్ట్ అల్లం తీసుకోవాలి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ మెయిన్గా మనకి ఏంటంటే గ్రీన్ టీ పౌడర్ అనేది మనకి మన బాడీని డీటాక్స్ చేస్తుంది, బాడీలో ఉండే టాక్సిన్స్ని ఫ్లష్ అవుట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, మెటబాలిజం ఇంక్రీజ్ చేస్తుంది అండ్ డీటాక్స్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం గ్రీన్ టీ పౌడర్ తీసుకున్నాము. నెక్స్ట్ దాల్చిన చెక్క అనేది మనకి మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది. అంటే ఏదైనా మనం ఫుడ్ తీసుకున్నప్పుడు అది ప్రాపర్గా డైజెస్ట్ అయ్యేలాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో దాని ద్వారా ఏంటంటే డైజెషన్ ఇష్యూస్ రావు, వెయిట్ మేనేజ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మనకి ఈ గ్యాస్, అసిడిటీ వంటి ప్రాబ్లమ్స్ లేకుండా మన హెల్త్ అనేది బాగుంటుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ అల్లం తీసుకుంటున్నాము. అల్లం చాలా మంచి ఇంగ్రీడియంట్ మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి, వెయిట్ మేనేజ్ చేయడానికి, ఇమ్యూనిటీ ఇవ్వడానికి, మెటబాలిజం ఫాస్ట్ చేయడానికి, యాసిడిటీ, గ్యాస్ వంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫుడ్ని ప్రాపర్గా డైజెస్ట్ చేసి మనకి చాలా హెల్తీగా ఉంచడానికి అండ్ బాడీని డీటాక్స్ చేయడానికి కూడా అల్లం చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో అందుకనే ఈ 3 ఇంగ్రీడియంట్స్ మనం ఇప్పుడు తీసుకోవాలి. ఫస్ట్ ఒక టీ ప్యాన్ కానీ సాస్ ప్యాన్ కానీ తీసుకోవాలి. అందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత గ్రీన్ టీ పౌడర్ని ఫస్ట్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్కను 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్ అల్లం వరకు తీసుకుని పీల్ చేసేసుకొని ఇందులో గ్రేట్ చేసుకోవాలి.
3 ఇంగ్రీడియంట్స్ మనకి వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ డ్రింక్ అనేది మనకి చాలా బాగా వెయిట్ లాస్ని బూస్ట్ చేస్తుంది, చాలా ఫాస్టర్గా చేస్తుంది. ఇలా అల్లంని గ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న ఈ వాటర్ని మనము ఒక 6 to 7 minutes పాటు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని బాయిల్ చేసుకోవాలి. సో ఇలా దాల్చిన చెక్కని, గ్రీన్ టీని ఇంకా అల్లంని చక్కగా బాయిల్ చేసుకుని ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకుని ఒక కప్లోకి తీసుకుందాము. ఇలా స్ట్రెయిన్ చేసుకుని మనము కప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి కొంచెం గోరువెచ్చగా అయినాక ఈ టీని తీసుకోవాలన్నమాట. సో ఈ టీ అనేది మనకి ఏంటి అంటే ఎవ్రీడే మార్నింగ్ టైమ్స్లో బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఏం తీసుకోకముందు అయినా తీసుకోవచ్చు. లేదంటే మనకి కుదిరినప్పుడు స్నాక్ టైంలో కానీ ఒక ఏదన్నా ఎక్కువగా కాఫీ టీస్ ఇలాంటివి వెళ్ళే బదులు ఇలాంటి టీని తీసుకోవచ్చు. లేదంటే నైట్ టైం డిన్నర్ అయిపోయినాక పడుకోబోయే ముందైనా కొన్ని ఈ టీని తీసుకోవచ్చు. ఇది రెగ్యులర్గా మనము ఏదో ఒక టైంలో తీసుకోవడం ద్వారా మనకి ఏంటి అంటే మెటబాలిజం చాలా బాగా పెరుగుతుంది, మనకి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ లాస్ అనేది ఫాస్ట్గా అవుతుంది, మనకి ఇమ్యూనిటీ వస్తుంది. అండ్ అంతేకాకుండా బాడీ అనేది డీటాక్స్ అవుతుంది. బ్యాక్టీరియాస్ కానీ ఇలాంటివి ఏమైనా టాక్సిన్స్ ఉన్నా కానీ బాడీ నుంచి మనకి రిమూవ్ అయిపోతాయి. అండ్ మనకి వెయిట్ లాస్ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. మనకి దాల్చిన చెక్క అనేది మెటబాలిజంని బూస్ట్ చేయడం ద్వారా ఎక్కువగా మనకి వెయిట్ లాస్ అనేది చాలా బాగుంటుంది. ఏదైనా ఫుడ్ తీసుకున్నా కానీ అది మనకి బాడీకి మెటబాలిజం ఉండడం ద్వారా, అంటే మెటబాలిజం ప్రాసెస్ అనేది ఫాస్ట్గా ఉండడం ద్వారా మనకి డైజెషన్ ప్రాసెస్ అనేది చాలా చక్కగా అండ్ ప్రాపర్ వేలో జరుగుతుంది. దాని ద్వారా ఏంటి అంటే ఫుడ్ అనేది ఫ్యాట్ కింద అక్యుములేట్ అవ్వకుండా మనకి బాడీ వెయిట్ గెయిన్ చేయకుండా మనకి బాడీని వెయిట్ అనేది లాస్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఈ టీని డేలో ఏదైనా ఒక టైంలో, అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్స్ కానీ, లేదంటే డిన్నర్ టైంలో కానీ, లేదంటే స్నాక్ టైంలో కానీ మనము ఈ టీని తీసుకోవడం ద్వారా ఏంటి అంటే చాలా చక్కగా వెయిట్ లాస్ అనేది మనకి ఉంటుంది. వెయిట్ లాస్కి మనము చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాం. అంటే హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్నప్పుడు కానీ, ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉన్నప్పుడు, మనకి కొంచెం ఈ డయాబెటీస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా చాలామంది ఏంటంటే ఈ హెవీ వెయిట్ అనేది మనము చూస్తూ ఉంటాం, హెవీ వెయిట్ ప్రాబ్లమ్ అనేది చూస్తూ ఉంటాం. అయితే హెవీ వెయిట్ని మనం తగ్గించుకోవడానికి చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటాం, డైట్స్ కానీ లేదంటే ఎక్సర్సైజెస్ కానీ. కాకపోతే మనం అలాంటివి చేస్తూ కూడా మంచిగా మనకి ఇంకా మన వెయిట్ లాస్ ప్రొసీజర్ కానీ జర్నీ కానీ మనకి ఫాస్ట్ అవ్వాలి అంటే మంచి మనకి వెయిట్ లాస్ డ్రింక్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. జ్యూసెస్ కానీ, వెయిట్ లాస్ డ్రింక్స్ కానీ, కషాయాలు లేదంటే డీటాక్స్ వాటర్స్ ఇలాంటివి మనకి ఇంకా ఎక్కువగా మనకి వెయిట్ లాస్ జర్నీని బూస్టప్ చేస్తాయి. సో ఇప్పుడు అలాంటి ఒక మంచి డ్రింక్ మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. సింపుల్ ఇంగ్రీడియంట్సే, కాకపోతే చాలా సింపుల్గా ఉంటుంది కానీ మనకి చాలా ఎఫెక్టివ్గా వెయిట్ లాస్ ఇంకా మనకి బెల్లీ ఫ్యాట్ని ముఖ్యంగా తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మనకి ఫ్యాట్ ఎక్కువగా ఎక్కడైతే పేరుకుపోతుందో మనకి బటక్స్ దగ్గర కానీ, థైస్ దగ్గర కానీ, ఆర్మ్స్ దగ్గర కానీ, ఇలా బ్యాక్ సైడ్ కానీ చాలా ఎక్కువైతే ఫ్యాట్ ఎక్కువగా పేరుకుపోతుందో అక్కడ మనకి ఈ డ్రింక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది.
సో ఇక్కడ మనం దీనికోసం తీసుకుంది ఏంటి అంటే ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్లో మనకి వెయిట్ లాస్ని ఇవ్వడంతో పాటు మంచి నరిష్మెంట్, మన బాడీకి ఒక ఎనర్జీని ఇస్తుంది. ఇందులో ఉన్న ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అనేది మన బాడీకి చాలా మంచిది. మన బాడీని హెల్తీగా ఉంచడంతో పాటు హెయిర్ని, స్కిన్ని కూడా చాలా బాగా యంగ్గా, ఇంకా మన హెయిర్ని హెల్తీగా ఉంచుతుంది, స్కిన్ని కూడా హెల్తీగా ఉంచుతుంది, మన బాడీని కూడా హెల్తీగా ఉంచుతుంది అండ్ ఎనర్జీని కూడా ఇస్తుంది. సో ఇవన్నిటితో పాటు ఇమ్యూనిటీని పెంచడమే కాకుండా మనకి మన బాడీలో వెయిట్ లాస్ అనేది ఇవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మంచి మనకి హెల్దీ ఫ్యాట్స్ని, హెల్దీ ప్రోటీన్స్ని, హెల్దీ న్యూట్రిషన్ని ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఫ్లాక్స్ సీడ్స్ చాలా మంచిది మన బాడీకి. సో ముఖ్యంగా మనం ఇది మన డైలీ డైట్లో ఏ విధంగా అయినా యాడ్ చేసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడు ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మనం మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నార్మల్గా మనం బయట అయినా పౌడర్ తీసుకోవచ్చు, కాకపోతే ఇది చాలా ఈజీ ప్రొసీజర్. మనం ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుని ఇంట్లో పౌడర్ చేసుకుంటే మనకు ప్యూర్ ఫామ్లో ఉంటుంది కాబట్టి ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. పౌడర్ చేసేసి ఒక జార్లో మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే రోజు మీరు ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ మనము ఫ్లాక్స్ సీడ్స్ని పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకున్న తర్వాత ఎవ్రీడే మనము పడగడుపున కొంచెం గోరువెచ్చని నీటిని తీసుకోవాలి. గోరువెచ్చని నీటిని ఒక 1 గ్లాస్ వరకు తీసుకుని ఇప్పుడు ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇది చాలా మంచి డ్రింక్ మనకి వెయిట్ లాస్కి, ఇంకా బెల్లీ ఫ్యాట్ని తగ్గించడానికి, ఫ్యాట్ని అంతా కూడా అక్యుములేట్ అయిపోయిన ఫ్యాట్ని అంతా కూడా మనకి బర్న్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇందులో మనము తేనెను కూడా యాడ్ చేసుకోవాలి ఒక 1 టీ స్పూన్ వరకు. నెక్స్ట్ ఇందులో మనము ఒక హాఫ్ పీస్ వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి నీళ్ళు అనేవి వామ్గా ఉండాలంటే గోరువెచ్చగా ఉండాలి, మరీ హీట్గా ఉండకూడదు, మరీ చల్లగా ఉండకూడదు. మనం తాగేటప్పుడు కొంచెం వేడి అనేది తగులుతూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడే కానీ మనకి ఎక్కువగా అంటే పేరుకుపోయిన ఫ్యాట్ని మనం కరిగించాలంటే ఇలా మనకి వామ్గా ఉన్న నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళే చాలా బాగా ఉపయోగపడతాయండి. సో అలాంటిది ఒక 1 గ్లాస్ వాటర్, వామ్ వాటర్ తీసుకుని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ యాడ్ చేసుకుని 1 టీ స్పూన్ మనము తేనెని యాడ్ చేసుకుని ఒక హాఫ్ పీస్ వరకు మనము లెమన్ జ్యూస్ని మిక్స్ చేసుకుని ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవాలి.